ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు వాళ్ళు ఏదైతే రైతులు గత నెల 15 రోజులుగా కళ్ళాల్లో ఒడ్లతోటి ఇబ్బంది పడుతుంటే వారిని సందర్శించడానికి వస్తూ ఈరోజు ఖమ్మం వెళ్తూ ఇక్కడికి రావడం జరిగింది. వారు మరియు పక్క మిత్రులు బోరు నరసయ్య గౌడ్ గారు, భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి కేవీఎల్ఎన్ రెడ్డి గారు, విద్యాసాగర్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి గారు మరియు మా జిల్లా టీం మరియు పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం.
నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే సన్న రకాన్ని ప్రోత్సహించాలంటే సన్న రకం మీద 1000 రూపాయల బోనస్ ఇవ్వండి. మీరు ఇచ్చిన హామీ ప్రకారం అన్ని రకాల ఇతర ధాన్యం పైన క్వింటాలకు 500 ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎకరానికి 15,000, కౌలు రైతులకు 15,000, రైతు కూలీలకు 12,000 ఏదైతే గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారో వాటిని కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ భృతి, నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తామని రాహుల్ గాంధీ ఊరూరా ప్రజలను ఈరోజు రేవంత్ రెడ్డి ముంచుతా ఉన్నాడు. వర్షాకాలం వచ్చింది, రైతులు పంటలు వేసుకోవాలి. ఈరోజు పెట్టుబడి బ్యాంకులు ఇచ్చే పరిస్థితి లేదు. డిసెంబర్ 9 లోపల మేము రుణమాఫీ చేస్తాము, మీరెవరు కూడా బ్యాంకులకు అప్పులు కట్టొద్దు, ఒకవేళ ఇప్పటికే కడితే కొత్తగా తీసుకోండి, అందరి అప్పులు సామూహికంగా మాఫీ చేస్తాము అని చెప్పి ప్రచారం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు రుణమాఫీని ఆగస్టు వరకు వాయిదా వేయడంతో రైతులు ఈరోజు పెట్టుబడి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనే విషయంలో దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారు. ఎంతో ఆశతో వచ్చినటువంటి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ముంచింది. బీఆర్ఎస్ పై కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది అనుకున్నారు తెలంగాణ ప్రజలు, కానీ ఏ రకమైనటువంటి మార్పు లేదు. అందుకే వచ్చేటువంటి పట్టభద్రుల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరిద్దరూ దొందు దొందే.
మీ రెండు పార్టీల డిఎన్ఏ ఒకటే, మీ రెండు పార్టీలు కుటుంబ పార్టీలే, మీ రెండు పార్టీలు నిజాంకు వారసులే, మీ రెండు పార్టీలు బొమ్మ బొరుసు లాంటి పార్టీలే. కాబట్టి ఈ రాష్ట్రంలో మార్పు రావాలి. ఆ మార్పు ఈ నెల 27న జరగనున్నటువంటి పట్టభద్రుల నియోజకవర్గంలో ఏదైతే ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరగనున్నాయో ఆ ఎన్నికల్లో కూడా ప్రజలు ఈ రెండు పార్టీలకు షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా తెలంగాణ ప్రజలను అన్ని రకాలుగా వేధించింది. నియంత్రితపు ఆలోచనలతో, అహంకారపూరితమైనటువంటి పాలనతో బీఆర్ఎస్ ఆ రోజు ఒక నిజాం రాజ్యంలాగా పరిపాలన చేస్తున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ పీడ విరగడ కావాలని, కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని కాంగ్రెస్ పార్టీ కోటేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా అదే బాటలో పరిపాలన చేస్తూ ఉంది. అన్ని రకాలుగా అది నిరుద్యోగ సమస్య కావచ్చు, రైతాంగ సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తుల సమస్యలు కావచ్చు, అన్ని రకాలుగా బీఆర్ఎస్ హయాంలో ఏ రకంగానైతే పరిపాలన జరిగిందో అదే రకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, నమ్మించి మోసం చేసేటువంటి విధానాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. 100 రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి 6 గ్యారంటీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇది రైతాంగ సమస్యలు కానీ, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, పేదలకు ఇచ్చినటువంటి హామీలు కానీ ఏది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. నమ్మక